Friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మన వీడియో ఏమంటే ఎంతో ఆరోగ్యకరమైన మునగాకు కోడిగుడ్డు ఫ్రై అన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఫస్ట్గా దీనికోసం నాలుగు కోడిగుడ్లు, చిన్న ఎర్రగడ్డలు తీసుకున్నాను. సో మునగాకు ఇప్పుడు ఎర్రగడ్డలను సన్నసన్నగా కట్ చేసుకుందామండి. ఈ విధంగా ఎర్రగడ్డలు సన్నసన్నగా కట్ చేసుకొని ఇది మునగాకు అనమాట, వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ అంటిద్దాం. స్టవ్ అంటించి పెనం పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేడవగానే ఇప్పుడు ఆవాలు వేద్దామండి. అండి ఆవాలు వేసి ఈ విధంగా ఆవాలు చిట్పట్లాడుతుండగా మనం కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ అందులోకి వేద్దాం. ఓకే, కొంచెం ఉప్పు, అదేవిధంగా కారం పొడి కొంచెం వేసి లైట్గా రోస్ట్ చేసుకుందామండి. పసుపు కూడా వేసి ఇలా రోస్ట్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న మునగాకు వేద్దాం. మునగాకు వేసి బాగా రోస్ట్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఆల్రెడీ ఎగ్ పగలు కొట్టుకొని పెట్టుకున్నాం కదా, ఇది ఫ్రై చేసేటప్పుడు ఎగ్ పగలు కొట్టి పెట్టుకున్నాను అనమాట గ్లాస్లో. సో ఇది ఇందులోకి వేద్దాం. వేసి బాగా మిక్స్ చేద్దామండి. ఎగ్ వేసాక ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతే చూడండి, రెడీ అయిపోతుంది. కొంచెం బాగా రోస్ట్ అవ్వాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఆరోగ్యకరమైన మునగాకు కోడిగుడ్డు ఫ్రై పళ్ళెం రెడీ అయిపోయిందనమాట. చూడండి ఎంత బాగుందో. తినడానికే కాదు, ఇది చాలా ఆరోగ్యపరంగా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి, ఇంతే ఈజీగా ఉంది. ఈ చిన్ని వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you friends, bye.